నమస్తే. జర్నలిస్టు పార్థసారథి పొట్లూరి గారి ఆర్టికల్ ఇది. పాకిస్తాన్ గత వారం రోజులుగా అంతర్జాతీయంగా వార్తల్లో ఉంటూ వస్తున్నది. అయితే ఆ వార్తలేవి కూడా అంత మంచివి కావు ఆ దేశానికి. ఈ మధ్యనే జరిగిన సంఘటన వలన మరోసారి పాకిస్తాన్ అంతర్జాతీయంగా పరువు పోగొట్టుకుంది. ఒలింపిక్స్ క్వాలిఫైయింగ్ టోర్నమెంట్ కోసం పాకిస్తాన్ అమెచ్యూర్ బాక్సింగ్ ఫెడరేషన్ ఒక టీంని పంపించింది ఇటలీ దేశంకి. ఆ టీంలో పురుషులు మరియు మహిళలు ఉన్నారు. వార్మప్ మ్యాచ్ కోసం సిద్ధమవుతూ ఉండగా జోహైర్ రషీద్ అనే బాక్సర్ తన టీమ్మేట్ అయినటువంటి మహిళా బాక్సర్ లారా ఇక్రమ్ను అడిగి రూమ్ తాళం చెవి తీసుకుని రూమ్కి వెళ్ళి లారా ఇక్రమ్ బ్యాగ్లో ఉన్నటువంటి విదేశీ కరెన్సీ దొంగతనం చేసి పారిపోయాడు. తన రూమ్ తెరిచే ఉండటం, బ్యాగ్లో ఉన్న డాలర్లు కనిపించకపోయేసరికి Pakistan National Boxing Federation secretary అయినటువంటి కల్నల్ నజీర్కి ఫిర్యాదు చేసింది లారా ఇక్రామ్. జోహైర్ రషీద్ కోసం వెతికితే అతను కనపడలేదు. దాంతో ఇటలీలోని పాక్ రాయబార కార్యాలయం ఇటలీ పోలీసులకు అధికారికంగా ఫిర్యాదు చేసింది. Pak boxing federation secretary colonel Nazir మాట్లాడుతూ, స్పోర్ట్స్ కోటా కింద ఇటలీ ప్రభుత్వం జారీ చేసిన వీసా మీద ఇటలీ వచ్చిన తాము ఒక బాక్సర్ దొంగతనం చేసి పారిపోయాడు అని ఫిర్యాదు చేయటం అనేది అవమానంగా భావిస్తున్నామని విలేకరులతో మాట్లాడుతూ అన్నాడు. అయితే కేవలం డబ్బు కోసం జోహైర్ రషీద్ దొంగతనం చేసినట్టుగా లేదు, ముందస్తుగానే ఒక ప్రణాళిక ప్రకారం పారిపోయాడు. పాకిస్తాన్లో ఉన్నప్పుడే కెనడా వెళ్ళడానికి సంప్రదింపులు జరిపాడు. ఇటలీలోని మాఫియా గ్యాంగ్కు కెనడాలో ఉన్న మాఫియా గ్యాంగులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒలింపిక్స్ క్వాలిఫైయింగ్ టోర్నమెంట్ కోసం ఇటలీ వస్తే అక్కడి నుంచి సముద్ర మార్గం ద్వారా కెనడాలోకి అక్రమంగా రవాణా చేసేటటువంటి మాఫియా సహాయంతో కెనడా వెళ్ళడానికి ప్లాన్ చేశాడు. పాకిస్తాన్ ప్రభుత్వం ఖర్చుల కోసం ఒక్కొక్కరికి వెయ్యి డాలర్స్ ఇచ్చింది ఐదుగురు సభ్యుల బాక్సింగ్ టీంకి. తన దగ్గర ఉన్న వెయ్యి డాలర్లు సరిపోవు కాబట్టి తోటి మహిళా బాక్సర్ లారా ఇక్రమ్ బ్యాగ్లో ఉన్నటువంటి వెయ్యి డాలర్లు దొంగతనం చేసి పారిపోయాడు. ఇటలీ పోలీసులు జోహర్ కోసం గాలిస్తూ ఉన్నారు. గత ఆరు నెలల కాలంలో ముగ్గురు పాకిస్తాన్ ఎయిర్లైన్స్కి చెందినటువంటి ఎయిర్ హోస్టెస్ కెనడాకు వెళ్ళి అదృశ్యమయ్యారు. పాకిస్తాన్ ఎయిర్లైన్స్కి చెందినటువంటి విమానంలో ఆన్ డ్యూటీ మీద వెళ్ళి అక్కడ ఆరు గంటలు ఆగి అదే విమానంలో తిరిగి రావాల్సిన ఎయిర్ హోస్టెస్లు విమానాశ్రయం నుంచి బయటకు వచ్చి తమకి కేటాయించిన హోటల్స్కి వెళ్లకుండా కెనడాలో వేరే ప్రదేశానికి వెళ్ళి అదృశ్యమయ్యారు. ఇక ఇప్పుడు తాజాగా పాకిస్తాన్ బాక్సర్ కూడా అదృశ్యమయ్యాడు ఇటలీలో. దిగజారిపోయిన పాకిస్తాన్ ఆర్థిక స్థితి ఒకవైపు, రాజకీయ అస్థిరత్వం మరో కారణంగా పాకిస్తాన్ నుంచి అక్రమ వలసలు జరుగుతూ ఉన్నాయి. మరోసారి పెట్రోల్, డీజిల్ నిత్యావసరాల ధరలు పెంచితేనే ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్స్ రుణం మంజూరు చేస్తాము అని చెప్పి ఐఎంఎఫ్ షరతులు విధించింది. మరోవైపు తమ రెండు బిలియన్ డాలర్స్ రుణం తిరిగి చెల్లించమని ఒత్తిడి తెస్తున్నది చైనా.
ఆల్ వెదర్ ఫ్రెండ్ అయినటువంటి చైనా పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి కారణం పాకిస్తాన్ ప్రధానిగా ఎవరు ఉండాలో అమెరికా, బ్రిటన్ దేశాలు నిర్ణయిస్తున్నాయి కనుక. దొంగతనం చేసి పారిపోయిన పాక్ బాక్సర్ జోహైర్ గత సంవత్సరం ఆసియా క్రీడల్లో బ్రాంజ్ పతకం సాధించినవాడు. ఇంతకీ కెనడా వెళ్ళి అదృశ్యం అవుతున్నటువంటి ఎయిర్ హోస్టెస్లు ఏమవుతున్నారు? కెనడా ఇమ్మిగ్రేషన్ కార్యాలయం ఖలిస్తాన్ సానుభూతి పరులతో నిండి ఉంది. కెనడా విదేశాంగ శాఖ అధికారులలో కూడా ఎక్కువ మంది ఖలిస్తాన్ మద్దతుదారులతో నిండి ఉంది. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకి ఎలాంటి అధికారము ఉండదు విదేశాంగ శాఖ మీద. పంజాబీలదే హవా అక్కడ. సో అక్రమ వలసదారులు సక్రమ వలసదారులు అయిపోతారు. వాళ్ళకి కావాల్సింది కశ్మీర్ బనేగా పాకిస్తాన్ అంటూ కెనడా వీధులలో ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేయడానికి ఈ అక్రమ వలసదారులు పనికి వస్తారు. ఇవి బయటికి తెలుస్తున్నటువంటి సమాచారం. కానీ పాకిస్తాన్ నుంచి నేపాల్, బంగ్లాదేశ్లకు వచ్చి అక్కడి నుంచి వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, కేరళకు ఎంతమంది వస్తున్నారో లెక్కల్లేవు. ఐఎంఎఫ్ షరతులకు లోబడి పాక్ ప్రభుత్వం పెట్రోల్, డీజిల్, విద్యుత్ ఛార్జీలు పెంచితే ఇంకా దుర్భరమవుతుంది సామాన్య ప్రజలకు పాక్లో. రాబోయే రోజుల్లో పాక్ నుంచి మానవ అక్రమ రవాణా భారత్లోకి జరిగే అవకాశం ఉంది. నేపాల్ నుంచి భారత్లోకి రావడానికి పెద్దగా డాక్యుమెంట్లు అవసరం లేదు. ఆధార్ కార్డు ఉంటే చాలు. అవి డూప్లికేట్ చేయడం పెద్ద పనేమీ కాదు. నేపాల్లో డూప్లికేషన్ ఆధార్ కార్డులు సృష్టించే ముఠాలు చాలా ఉన్నాయి. అఫ్కోర్స్ అవి ఉత్తరప్రదేశ్ నుంచి నేపాల్లోకి దిగుమతి అవుతూ ఉన్నాయి. మొత్తంగా ఇది పరిస్థితి. ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ని తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.